Macherla నియోజకవర్గంలోని కొత్తపల్లి గ్రామంలో ఉన్నాము. వైసీపీ ప్రభుత్వంలో కొత్తపల్లి గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి ఏమిటో, అలాగే ఇక్కడ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయో వివరంగా చూసి తెలుసుకుందాము.
నమస్కారం. నా పేరు ఓరుగంటి జయప్రకాష్ రెడ్డి. మాది మాచర్ల మండలం కొత్తపల్లి గ్రామం. నేను గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నాను. మా కొత్తపల్లి గ్రామంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామంలో మేము అడిగిన సిమెంట్ రోడ్లు కానీ 20 సిమెంట్ రోడ్లు వేశారు. ఎమ్మెల్యే గారు అభివృద్ధి పదాన్ని నడిపించారు. అలాగే ఒక అంగన్వాడీ సెంటరు, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక గ్రామ సచివాలయం మరియు మా ప్రాథమిక సెంటర్ అయిన పిహెచ్సి సెంటర్ని కూడా, ఆరోగ్య కేంద్రాన్ని కూడా, దాన్ని కూడా బాగు చేయటం జరిగినది. అలాగే పొలాలకు వెళ్ళే బాటలు కూడా, చెరువుకి వెళ్ళే బాట కానీ, అప్పయ్యకుంట డొంక బాట కానీ, ఏనుగు మీద డొంక బాట కానీ, అలాగే మైసమ్మ గుడిక డొంక బాట కానీ, ఇవన్నీ కూడా బాగు చేయటం జరిగింది. చెరువు కట్టను కూడా ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా బాగు చేయటం జరిగినది. అలాగే మా గ్రామ ఎస్సీ కాలనీలకు రెండింటికి కూడా నీళ్లు కొద్దిగా తక్కువ ఉన్నాయని ఎస్సీ మహిళలు ఎమ్మెల్యే గారిని కోరిన కోరిక మీదకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని రెండు కాలనీలకు కూడా ఇనప పైపు లైన్ లేపించి ప్రతి ఇంటి దగ్గర ట్యాప్ పెట్టియటం జరిగినది. మరియు 2000 మీటర్ల వరకు సైడ్ కాలువల డ్రైనేజ్ నిర్మాణం కూడా జరిగినది. నాడు నేడు స్కూల్స్ కింద కొత్తపల్లిలో ఎంపీయూపీ స్కూల్ బాగు చేయడం జరిగింది 18 లక్షలు పెట్టి. అలాగే ఇప్పుడు ఎస్సీ కాలనీలో స్కూల్ బాగు చేస్తున్నాం. ద్వారకపురి, మా పంచాయతీలో ఉన్న ద్వారకపురి గ్రామంలో కూడా నాడు నేడు భాగంలో స్కూల్ కూడా బాగు చేస్తున్నాం. ఆ గ్రామంలో కూడా రెండు సిమెంట్ రోడ్లు వేయడం జరిగినది. మరియు రొచ్చు గుంతలతో నిండి ఉన్న బజార్లు కూడా మా గ్రామంలో రెండు ఉన్నాయి. అవి కూడా డ్రైన్లు నిర్మించి బాగు చేయడం జరిగినది. ఈ విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మా గ్రామానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదాన నడిపించారు.
అలాగే మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కులము, మతము, పార్టీ ఏది చూడకుండా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మామూలుగా రైతు భరోసా కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. పంచాయతీ కింద సుమారుగా 6 కోట్ల చిల్లర పైచిలుకు పనులు చేశారు ఎమ్మెల్యే గారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈసారి కూడా వారిని ఎన్నుకోవటమే జరుగుతుంది. అలాగే సంక్షేమ పరంగా కూడా మా గ్రామానికి ఈ 5 సంవత్సరాల కాలంలో అన్ని పథకాల మీద కూడా సుమారుగా 23 కోట్ల 80 లక్షలు ప్రజల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోయినాయి. కాబట్టి మా గ్రామ ప్రజలందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలని మా గ్రామ ప్రజలందరూ కోరుతున్నారు. కనుక వారి అభీష్టానికి అనుకూలంగా రామకృష్ణారెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఇంకా మా గ్రామాన్ని బాగా అభివృద్ధి పదంలో నిలపాలని మేము కోరుకుంటున్నాం. అరాచక పాలన అనేది ప్రతిపక్షాలు విమర్శించడం అనేది అర్ధరహితం. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా మాచర్ల ప్రాంతంలో ఎటువంటి గొడవలు లేవు. ఈ మధ్య కొత్తగా వచ్చిన నాయకుల వల్లనే గొడవలు వస్తున్నాయి. అటువంటి గొడవలన్నిటికీ మా గ్రామం దూరంగా ఉంటుంది. అసలు అరాచక పాలన అనేది లేదు. అవి అరాచక పాలన అయితే ఇంత అభివృద్ధి ఎందుకు జరుగుద్ది? ప్రతిపక్షాలన్నీ కూడా కరోనా టైంలో ఇళ్లల్లో కూర్చొని ఉన్నారు. వైసీపీ వాళ్ళే బయటకు వచ్చి అన్ని పనులు చేసినారు. వాళ్ళు ఇంకా ఇళ్లల్లోనే ఉండి వాళ్ళకి అభివృద్ధి కనపట్టలేదు. మాచర్ల నియోజకవర్గంలోనే సాగర్లో ఒక హాస్పిటల్ ఓపెన్ చేసినారు. అలాగే మన తాళ్లపల్లి హాస్పిటల్ బాగు చేసినారు. అలాగే మాచర్లకు 320 కోట్లు పెట్టి హైవే వేసారు. ఇంకొకటి 310 కోట్లు పెట్టి దాచిపల్లి వరకు హైవే అవుతుంది. వరికపూడి సెల కూడా అన్ని అనుమతులతో తీసుకొచ్చారు. మరియు ఉప్పలపాడు పిహెచ్సి సెంటర్ కూడా కొత్తది నిర్మించడం జరిగింది. ఈ విధంగా ప్రతి చోట కూడా అభివృద్ధి చేస్తున్నది. ఈ అభివృద్ధి అంతా చూసుకుంటూ కూడా అరాచక పాలన అంటం అనేది వాళ్ళు తెలియని తనం, వాళ్ళు తెలివి తక్కువతనం, వాళ్ళు చూడలేని తనంగా మేము అనుకుంటున్నాము. అరాచక పాలన కాదు, ఇదంతా అభివృద్ధి పాలన. వాళ్ళది వస్తేనే అరాచక పాలన కనుక వాళ్ళకి ఆ మాటే వస్తుంది. వాళ్ళకి అభివృద్ధి అంటే తెలియదు కాబట్టి వాళ్ళ అరాచకమే వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు.
ఇవాళ నేను ఒక చిరు పేద రైతుని. నాకు 2 ఎకరాల 36 సెంట్లే పొలం ఉంది. నేను నా పక్క పొలాన్ని మెట్ట ప్రాంతం కాబట్టి మా పక్క పొలాన్ని కూడా కౌలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా నాకు జగనన్న జలకళ ద్వారా నాకు ఒక బోరు వేయడం జరిగింది. స్వచ్ఛందంగా నేను ఒక ఎంపీటీసీగా కాదు, నేను ఒక రైతుగా చెప్తున్నా. పంట పొలం ఎండిపోయే పరిస్థితి ఉన్న టైంలో జగనన్న నాకు బోరేసి నాకు దాని ద్వారా పూర్తి లబ్ధి నాకు చేకూరింది. చేదోడుగా, అండగా, ఆసరాగా మాకు మా ఎమ్మెల్యే గారు ఎల్లప్పుడూ నిత్యం మాకు ఏది కావాలన్నా, అన్నా మాకు ఇది కావాలంటే ఆయన ఎల్లవేళ మాకు తోడ్పాటునిచ్చి ఏ పని కావాలన్నా విత్ ఇన్ సెకండ్స్లో ఇవాళ మాకు ఏది పని కావాలన్నా ఆయన ద్వారా మేము లబ్ధి చేకూరినాం. మా గ్రామ ప్రజలందరూ లబ్ధి చేకూరినరు. 2024లో కూడా మా కొత్తపల్లి ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయన్ని మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేగా చేసుకోవాలని, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని మా కొత్తపల్లి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
మాకు మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రతి విషయంలోనూ ప్రతి దానికి రామకృష్ణారెడ్డి ఏదంటే అది చేయటానికి రెడీగా ఉన్నాడు. ప్రతి రోడ్డు ఎస్సీ కాలనీలు అన్నీ మొత్తం ఇంతకుముందు ప్రభుత్వాల కంటే మా ఊర్లో ఏ కాలనీకి పట్టినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం అన్నీ చేపించాము. ప్రతి ఊరికి ఏమి చేశాడన్న దానికి మా ఊరు సంగతి మేము చెప్పుతున్నాం. ఇదే ఎక్కడ పట్టినా మాట ఇచ్చే ఉంటాడు ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అదే మాట ప్రకారం అన్నాదమ్ముళ్ళు ఆయన లేకపోయినా తమ్ముడైనా కానీ పోగానే మాకు ఎమ్మటే ఏంటంటే ఇట్లా నీళ్లు లేవన్నా అంటే నీళ్లు, రోడ్లు లేవన్నా అంటే రోడ్లు, మాకు అన్ని సౌకర్యాలు చేశాడు. చర్చీలు కానీ మొత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట ప్రకారం అందరూ హ్యాపీగా ఉన్నాము. మేము రేపు సిద్ధంగా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము.
నేను గత 30 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు మనస్తత్వం అంతా నాకు తెలుసు. ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి తమ్ముడు కానీ వాళ్ళ అమ్మటి తిరిగి మా ఊరికి చాలా అభివృద్ధి పనులు చేసుకొచ్చి వాళ్ళ ద్వారాగా పనులు చేసుకొని మా ఊరి సంక్షేమ పథకాలుగా అన్నీ బాగుపడి అందరూ బాగుపడి రైతులు, చదువుకునే వాళ్ళు అన్నిటికీ పనులు చేయించుకున్నాం. మాకు ఈ టిప్పుకు కూడా మాకు 2024లో కూడా మాకు ఎమ్మెల్యే గారు మాకు మంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి అందుబాటులో ఉన్నాడు మాకు.
రామకృష్ణారెడ్డి గారు మాకు చాలా మంచి పనులు చేస్తుండు. ఏ పనికి పోయినా కానీ ఆయన మాకు ఏదైనా టక్కును పని చేసి పెడతాడు. అయితేనండి ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినాక మా అమ్మగారికి పింఛను పెంచిండు, మా భార్యకి 18,000 రూపాయలు వస్తున్నాయి. నాకు రజకులం కాబట్టి మేము ఇస్త్రీ పని చేసుకునే వృత్తిలో మా వృత్తిలో మాకు డబ్బులు వస్తున్నాయి. మా కాలేజీ చదువుకునే పిల్లగాడికి కొన్ని గొప్ప డబ్బులు పడ్డాయి. మాకు ప్రభుత్వం బ్రహ్మాండంగా నచ్చిందండి. ఈయన వచ్చినాకనే మేము బాగుపడ్డాం. ఇంతకుముందు ప్రభుత్వంలో మాకు ఏ పథకాలు అందలేదండి, ఒక రేషన్ బియ్యం తప్పనిచ్చి. ఇప్పుడు వచ్చినాక ఈ పథకాలన్నీ, ఈ రజకా లోన్ కానీ, మా ఆవిడకి 18,000 కానీ, మా అమ్మగారికి పింఛను కానీ అన్నీ పెంచి బాగా చక్కగా పరిపాలన చేస్తుంటాం. మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మేము మా ఊళ్ళో నాయకులు తీసుకొని పోతే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గాడికి పోతే మాకు పనులు అవుతున్నాయండి. మాకు పరిపాలన నచ్చింది. ఆ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటేస్తామండి. మాకు సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయి, బాగా అందినాయి. ప్రతి ఒక్క సంవత్సరం మేము ఎవరికాడికి పోగానే ఆధార్ కార్డు తీసుకొని పోతే మాకు ఎమ్మటే డబ్బులు కొట్టుకు ఎమ్మటే చూపించగల మాకు అకౌంట్లో పడుతున్నాయండి.
ఏదైనా పని కొద్దిగా చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా కానీ మేము మాచర్ల పోవాల్సిన పని సచివాలయాలకు పోతున్నాం, పని అయిపోతుంది.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం 100కి 1000 రెట్లు బెస్ట్ అని మా నమ్మకం. ఈసారి కూడా 2024 ఎలక్షన్లలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని, మన మాచర్ల పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు కూడా ఫ్యాన్ గుర్తుకేయాలని మేము అందరం ఓటేసి గెలిపించుకుంటాం.
జగనన్న ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు వచ్చినాయి. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటేసి గెలిపించుకుంటాం. మాకు ఈ ప్రభుత్వం బాగా నచ్చింది. జగనన్నకే మా ఓటు. మా ఓటేసి మేము రామకృష్ణారెడ్డిని జగనన్నను గెలిపించుకుంటాం.
మాకు జగన్ అన్ని బాగానే చేస్తాడు. 45 సంవత్సరాల డబ్బులు కానీ, మరి పొదుపులో డబ్బులు లోన్లు కానీ, రుణమాఫీ అయినా చేస్తానంటుండు. మరి కరువు డబ్బులు కానీ, కరువు పని అన్నీ బాగా చేస్తుండు. సీఎం జగన్ కావాలనుకుంటున్నాం. మళ్ళీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలవాలనుకుంటున్నాం.
బాగానే ఉంది జగనన్న ప్రభుత్వం. మాకు మళ్ళీ జగనన్నే రావాలి. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓట్లేసి గెలిపించుకుంటాం.